భవిష్య పంచాంగానికి స్వాగతం.
భవిష్య పంచాంగానికి స్వాగతం. నరఘోష నివారణ ఎలా? మరి ప్రతి వారికి కూడా ఈ నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. మరి చెడు వ్యక్తులు మన వైపు చూడడం వల్ల లేదా మన ఇంటి వైపు చూడడం వల్ల ఈ నరఘోష అనేటువంటిది కలిగేటువంటి అవకాశం ఉంది. మరి నరఘోషని మనం నరఘోష నుంచి విముక్తి పొందడానికి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఇటువంటి ముఖ్యమైన విషయాల కోసం మన యూట్యూబ్ ఛానల్ భవిష్య పంచాంగాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నరఘోష అనేటువంటిది అంటే నరుని యొక్క ఘోష, అంటే ఇతరులు మన మీద ఘోష పెట్టడం వల్ల మనం ఎదిగిపోతున్నామనో లేదా మనం సంపాదిస్తున్నామనో వాళ్ళు పదే పదే అనుకోవడం వల్ల మనకి నరఘోష అనేటువంటి సంక్రమిస్తుంది. కాబట్టి నరఘోష సాధారణంగా ఎక్కువగా గృహం మీద ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నరఘోషని మనం విముక్తి కావడం కోసం గృహం మీద మన యొక్క సింహద్వారం దగ్గర కొన్ని వస్తువులు పెట్టినట్టయితే నరఘోష నుంచి మనమే కాకుండా మన ఇంట్లో వ్యక్తులు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. మరి ఈ నరఘోషని ఏ విధంగా మనం బయటపడవచ్చు? మనకి తెల్ల గుమ్మడికాయని సింహద్వారం పైన అందరికీ కనిపించే విధంగా ఉట్టిలో కట్టినట్టయితే మనం ఈ నరఘోష నుంచి బయటపడవచ్చు. అలాగే కొబ్బరికాయ, ఈ యొక్క తెల్ల గుమ్మడికాయ లభించని వారు కొబ్బరికాయని, ఎండు కొబ్బరికాయని ఒక ఉట్టిలో పెట్టి పైన గుమ్మం పైన కట్టండి. అక్కడే ఒక ఎరుపు రంగు బట్ట తీసుకుని, ఎరుపు రంగు గుడ్డ తీసుకుని దాంట్లో ఒక పటిక, తర్వాత పచ్చకర్పూరం, నవధాన్యాలు ఇవి తీసుకుని ఆదివారం నాడు పైన ఈ సింహద్వారం పైన కొబ్బరికాయ దగ్గర కట్టండి. ఈ యొక్క కట్టినటువంటి వస్తువుల్ని ఖచ్చితంగా ఆదివారం నాడు కట్టండి. ఈ విధంగా మళ్ళీ ఒక నాలుగు వారాల తర్వాత ఐదో వారం నాడు అవన్నీ తీసి ఒక చెరువులో పెట్టి కలిపేసి మళ్ళీ క్రొత్తవి కట్టండి. ఇలా ప్రతి నాలుగు వారాల తర్వాత ఐదో వారం కొత్తవి కడుతూ ఉండండి. కొబ్బరికాయ మాత్రం కుళ్ళిపోయిందని తెలిసే వరకు అలాగే ఉంచొచ్చు. కాబట్టి అలాగే తెల్ల గుమ్మడికాయని కూడా, తెల్ల గుమ్మడికాయ కూడా అది పోయి అది పోయింది అని మనం తెలుసుకున్న వెంటనే తీసివేసి ఒక చెరువులో కలపండి. మళ్ళీ కొత్త గుమ్మడికాయ లేదా కొత్త కొబ్బరికాయ కట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా నరఘోష నుంచి విముక్తి పొందొచ్చు. అలాగే గుర్రపు నాడాని ఇంటికి సింహద్వారం ప్రక్కన మేకుతో కొట్టి ఉంచినట్టయితే మరి ఈ నరఘోషని నివారణ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా మరి తెల్ల గుమ్మడికాయ కట్టండి, కొబ్బరికాయ కట్టండి. అలాగే ఎరుపు రంగు బట్టలో ఈ పచ్చకర్పూరం, నవధాన్యాలు, పటిక కట్టడం ద్వారా, గుర్రపు నాడాని మరి గుమ్మానికి తగిలించడం ద్వారా మనం ఇక నరఘోష నుంచి విముక్తి పొందవచ్చు. మరి ఇటువంటి విషయాల కోసం మా భవిష్య పంచాంగం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.